నర్రా కూసకొచ్చిన పాములెక్క ఎందుకు మేల నడుస్తున్నావు?
ఏ నీ అమ్మాయిలు ఏందో, నీ కాల్ లెటర్ ఎందుకు అర్థమే కాదు కాదు. ఏందిరా ఇది? ఆవుగా నువ్వు లైలా అని అమ్మాయిని లవ్ చేసినావు కదా, ఎందుకు బ్రేకప్ అయింది మనం ఇద్దరికి?
నేను లావు ఉన్నా అని చెప్పేసి నన్ను వదిలేసిందిరా.
దాని నంబరే నాకు, దాని నంబర్.
ఏమరా కొడతావు తిడతావు ఆమెని?
ఏ లేదురా, నేను సెట్ చేసుకుంటారా.
నీకు ఛాన్స్ లేదురా. తూటుకూర లాంటి మొగనే చేసుకున్నది, కానీ ఆడు పోను పోను పోతుకూర లెక్క అయిపోయాడు.
అబ్బా,
నాకన్నా టిబులు ఉన్నారా టిబులు.
దానికి నీ ఉసుగా లేదురా, నీ కాకలు పక్క దానికి నీ కాకలు నీ ఉసుగా లేదు దానికి.
ఆవురా పని జట్టు ఓ అన్నాడు.
నడు పని పో, మంచి ప్లేస్
జాగ ఆడవురా నేను. నువ్వు మొన్న అయితే చూపెట్టిన జాగా మొత్తం ఈగలు ఉండే, నువ్వు జాగ చూపెడతాను ఈగలేని జాగా ఏడవు.
నేను చూపిస్తే ఇప్పుడు నంబర్ జాగా నడు. మనం అట్లా మస్తు మస్తు కిరాకు ఉంటాయి జాగా, మనం సెట్ చేస్తే ఎగ్దమ్ ఉంటుంది.
ఏ ఎండ అంటే ఎండ కొడుతుందిరా.
ఏమనుకున్నావు?
ఏం సెట్ చేస్తావు ఏమో.
నడు చూపిస్తే నీకు. అరే ఇదే ప్లేస్ నంబర్ ఎక్ ప్లేస్ దా సోటి ఎట్లున్నది ప్లేస్.
ఆవురా మంచిగా ఉన్నది ప్లేస్. నువ్వు గీ బండ మీద కూర్చుండు, నేను గీ బండ మీద కూర్చుంటా.
నువ్వు అటు కూర్చుంటా, కూర్చుని కూర్చుని చూడు మళ్ళీ ఎట్లుండదు, పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది, ఏ టెన్షన్ లేకుండా.
ఓకే అమ్మా అబ్బరా బేట.
చెప్పారు మరి కాల్ లెటర్ ఎట్లా రాద్దాం?
ఫస్ట్ ఫస్ట్ నా దేవతకు కాల్ లెటర్ ఎట్లా రాయాలంటే ఫస్ట్ స్కెచ్ మంచిగా వేయాలరా.
దేవతనా? అరే ఏ కలర్ స్కెచ్ చేద్దాం రా?
నువ్వైనా కానీ పంచులు మారలేవారా? స్కెచ్ అంటే కరెక్ట్ అమ్మాయిని పడేసే విధానం. ఏనుగు లెక్క బాడీ పెంచినవు, ఎలక పిల్లంత బ్రెయిన్ వదిలే నీకు.
అరే నీ కాల్ లెటర్ ఏమో అని నిన్న బస్ స్టాండ్లో అమ్మాయిని చూసిన, మస్తు ఉండేరా, కిరాకున్నది, మర్చిపోలేకపోతున్నా.
రెడ్ డ్రెస్సా?
How how అరే నీకెట్లా తెలుసురా?
mask పెట్టుకున్నా? నువ్వు మాస్క్ పెట్టినప్పుడే చూసుకున్నావుగా?
How
ఆ అమ్మాయిని నేను కూడా చూసినరా. ఓన్లీ నువ్వు మాస్క్ పెట్టుకున్నప్పుడే చూసినావు, నేను మాస్క్ తీసినాక కూడా చూసిన. మూతి లేని ముళ్ళ పందిని ముందర నుంచి చూసినట్టే ఉన్నది. ఆ పండ్ల సందులకెళ్ళి ట్రైనే పోతుంది జుప్ మని జుప్ మని.
అంటే నువ్వు అమ్మాయికి నువ్వు కూడా చూసినవారా? నాకు తెలియకుండా నువ్వు, నీకు తెలియకుండా నేను, ఇద్దరం ఒకటే అమ్మాయిని చూసినామారా?
అవురా, అస్సలు మంచి లేదు.
మంచిలేదా? అబ్బా సరే గంగలో కానీ నీ టేస్ట్ పిల్ల టేస్ట్ ఇద్దరి మ్యాచ్ కావాలరా. ఇప్పుడు
ఇప్పటికిప్పుడు మ్యాచ్ కావాలంటే ఒక పెద్ద గ్రౌండే కావాలి బాబు.
ఎవడో బుక్క మీద కొడితే కాడు పక్క బుక్క ఎరిగిపోవాలి కాడు.
నువ్వు వేసినప్పుడు పంచు.
నేను అంటుంది ఆమె ఇష్టాలు నీ ఇష్టాలు మ్యాచ్ కావా నీకు.
నీకు మస్తు దిమాకున్నారా బాపు.
ఏమన్నావురా?
ఏ నీకు మస్తు దిమాకున్నా అని చెప్తున్నారా? అరే మామ, నేను ఒక్కటి హైలైట్ విషయం రాసిండ్రా. అమ్మాయిలు గంటలు గంటలు ఫోన్ మాట్లాడతారా ఈ విషయం చెప్తే నీకు.
ఏమ్రా?
ఇగో వాళ్ళకు నీకు డ్రెస్ అంటే ఇష్టమా, అవునా శారీ అంటే ఇష్టమా, శారీలు అంటే ఏ కలర్ శారీ అంటే ఇష్టము, ఏ డ్రెస్ కలర్ అంటే ఇష్టము, అట్లా వాళ్ళకి అడిగినామనుకో వాళ్ళిగా గంటలు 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 మనతో పిచ్చి పిచ్చిగా ఫోన్ మాట్లాడతారా.
అవురా మామ, డ్రెస్సుల గురించి మాట్లాడితే వాళ్ళు గంటలు గంటలు మాట్లాడతారు కాడు. ఏం పిస్తారేమో కాడు డ్రెస్సులు అంటే.
ఇట్లాంటి పాయింట్లు చెప్పురా అన్న. నువ్వు అసలు ఆలోచిస్తున్నావారా? నీకు మందు తప్పుతా కళ్ళు తప్పుతా అన్న. నీ మందు మీద కళ్ళ మీద ఉన్న పిసా ఇప్పుడు ఈ రాసేదాని మీద లేదు. అదంతా ఓని, రేపు ఆమె బర్త్డే, ఏం గిఫ్ట్ ఇద్దామో చెప్పు.
గిఫ్ట్లు అంటే గజ్జలు కొనిద్దామా మరి?
ఏంటికిరా మనూరు జాతరలో డ్యాన్స్ చేపిస్తావా?
పోనీ మరి బంగారు గాజులు కొనిస్తావా మరి?
చల్ గాజులు అంటే మస్తు భారీ బడ్జెట్ అవుతుంది, మళ్ళీ హ్యాండ్ ఇస్తే.
అరే గాజులు వేయాలంటే హ్యాండ్ ఇయ్యాల్సిందే కదా.
హ్యాండ్ అంటే ఈ హ్యాండ్ కాదురా, మళ్ళీ మనకు డోకా ఇస్తే డోకా నా బేబీ కాల్ చేస్తుందిరా. హలో బేబీ, మ్యూట్లో పెట్టినా చెప్పు, ఏమైందిరా?
అరే నేను చెప్పే డైలాగ్ చెప్పురా, ఫిదా అయిపోతుంది.
చెప్తా చెప్తా చెప్తా. బేబీ.
Baby breakup.
Breakup? అసలు లవ్ అని కూడా క్లారిటీ తెలియదు నాకు, నువ్వు బ్రేకప్ ఇస్తున్నావు.
బ్రేకప్ అంతే, బాయ్.
నా జీర్ణ వ్యవస్థలో జీర్ణం కాని మాట ఏదన్నా ఉన్నదంటే అది ఇప్పుడు చెప్పిన ఈ మాటరా.
దేవత అన్నావు కదరా.
దేవత కాదు అది, దయ్యం దయ్యం రా, అది దయ్యం.
అరే నాకు దావత్ ఇస్తున్నావు కదరా మరి.
తావతారా. వాళ్ళ అయ్యే పేరు కత్తుల ముత్యము. నేను ఆయన అయ్యకు ఫోన్ చేస్తా, వాళ్ళ అయ్యకు ఫోన్ చేస్తే కత్తి ఇస్తాడు. నా తలకాయ కూర అన్నావు కదా, నా తలకాయ కోసుకొని తిను.
ఏ స్టఫ్ ఓకే, మరి మంది ఎట్లరా?
నేను ఏ బాధలు ఉన్నారా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అరే అది బ్రేకప్ అయిపోయింది కదరా, నీ కాలెటర్ రాసింది అద్దు ఏమద్దు. ఏ నీ కాలెటర్ అగ్గి పెట్టి పడేస్తున్నా.
అరే నెక్స్ట్ లవర్ కన్నా అవుతుందిరా, ఉంచు ఉంచురా.
పార్ట్ 3లో మళ్ళీ కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.